హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి ఫాదర్స్ డే రోజు అనమాట. చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఆ రోజు మేము ఏం చేసాము, ఎక్కడికి వెళ్ళాము అనేది ఫుల్ వీడియో అనమాట. ఇది స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా మా Chaitra Charan Father's Day cards చేశారనమాట. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఆ రోజు పార్క్ నుంచి వచ్చి చేస్తున్నారు కార్డ్స్ అని. ఇంకా కార్డ్స్ చేసి వచ్చి మా మామయ్యకను శరత్కి ఇచ్చారనమాట. ఇంక మా మామయ్య అంటే పిల్లలు గ్రీటింగ్ కార్డ్ చేసినందుకు గుర్తుగా వాళ్ళకి ఏదైనా ఇవ్వాలి అని చెప్పి మామూలుగా ఇండియన్ మనీ ఉంటాయి కదా, అది తీసుకొని ఇస్తున్నారనమాట వాళ్ళకి. వాళ్ళేమో వద్దు తాతయ్య మేము ఏం చేసుకుంటాం ఈ మనీ అని చెప్పి అంటున్నారు. మా మామయ్య ఏమో సరే పాకెట్ మనీగా ఉంచుకోండి, ఇండియా వచ్చినప్పుడు ఎప్పుడన్నా కొనుక్కోండి అని చెప్పి అంటున్నారు. ఇంకా మా చైత్ర వాళ్ళకి కార్డ్స్ చేశారు కదా, కార్డ్ లోపల 5 పౌండ్స్ నోట్ పెట్టిందనమాట చైత్ర. అది ఓపెన్ చేయగానే మా మామయ్య చూసి ఏంటి ఇది 5 పౌండ్స్ నేనేం చేసుకుంటాను అని చెప్పి అంటున్నారు. అండ్ అప్పుడు చైత్ర అంటుంది, తాతయ్య మీరు ఇక్కడే ఉన్నారు కదా, మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు కొనుక్కోవచ్చు, గుర్తుగా కొనుక్కోండి అని చెప్పి అంటుందన్నమాట. ఇంకా మా చరణ్ కూడా ఒక 2 పౌండ్స్ అట్లా ఇచ్చాడనమాట. అంటే వాళ్ళ పాకెట్ మనీయే వాళ్ళు సొంతగా ఎర్న్ చేసుకున్నదే ఇచ్చారనమాట. పిల్లలు అట్లా వాళ్ళ పాకెట్ మనీలోంచి ఇస్తే భలే హ్యాపీగా అనిపిస్తూ ఉండిద్ది. ఇంకా కార్డ్స్ అయ్యి చూస్తూ ఉన్నారనమాట. ఇంకా ఆ రోజు మాకు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత బయటికి వెళ్ళే ప్లాన్ ఉందన్నమాట. ఇంకా ఇక్కడ మా చైత్ర మా అత్తయ్యని మామూలుగా గ్రీటింగ్ కార్డ్స్ ఇచ్చిన తర్వాత అడుగుతుందనమాట, మీ ఏజ్ ఎంత నాని, మీకు మ్యారేజ్ ఎన్నాళ్ళు అయ్యింది అని చెప్పి అడుగుతా ఉంది. నన్ను అడుగుతుందనమాట, మీకు మ్యారేజ్ ఎన్నాళ్ళు అయిందమ్మా అని చెప్పి. అయ్యే ఎందుకే నీకంటే ఊరికనే తెలుసుకుందాం అని చెప్పి అడుగుతూ ఉంది. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి పెసరట్టు వేసామన్నమాట. ఇంకా బన్స్ ఉంటాయి అన్నమాట, అవి ఏంటంటే కొంచెం హార్డ్గా సూప్లో అట్లా నంచుకొని తినేవి. మా చైత్రాకి అవి నచ్చుతున్నాయి అంట. ఇంకా ఉదయాన్నే అది తింటాను నేను అని చెప్పి అంతే. ఇంకా చరణ్ చైత్ర కొంచెం కొంచెం అట్లా తిన్నారు. ఇంకా మేము అందరం పెసరట్లు తిన్నాము. తిన్నాక ఇంకా అందరం రెడీ అయిపోయి బయటికి వెళ్తున్నాం అనమాట. అప్పటికి టైం వచ్చేసి 11 అట్లా అయ్యింది. ఎక్కడికి వెళ్తున్నామంటే స్ట్రాబెర్రీ ఫామ్కి వెళ్తున్నాము.
Yeah. I could even run faster.
ఆ పూలు చూడు చైత్ర, violet colour.
The clay in the ground slow.
Berry.
That's strawberries.
కార్లు ఎన్ని ఉన్నాయి కొన్ని.
నేను అందరు ఇక్కడ షాపులు కొండరు.
ఎందుకున్న స్ట్రాబెర్రీ షాప్స్ ఉంటాయి. పెప్పా పిగ్ లో చూసాను నేను.
ఇగో మొక్కలు.
Oh yeah.
మొక్కలు కూడా ఉన్నాయి.
మొక్కలు.
Strawberry shop. Yeah, they
కొనుక్కోవచ్చు ఈ నర్సరీలో.
చూడాలిగా రేట్లు ఏమన్నా.
ఏంద్రా
So many people.
So many people ఉండాలిగా మరి, సండే అంటే వస్తారు కదా.
Yeah.
ఏంది?
అసలు పూలు చూడండి అత్తయ్య ఎట్లా ఉన్నాయో అసలు.
చాలా బాగుంది Nursery.
Strawberry farm madam.
వెళ్దా లోపలికి వెళ్ళాలిగా.
అదిగో అది అటు పోవాలి అటు.
కూర్చున్నారు నర్సరీ ఇదే. ఇగో ఎరువు.
ఓ ఏ ఇన్ని వచ్చారు, ఎంతో మంది వచ్చారు.
సండేగా ఇవాళ వెదర్ కూడా కొంచెం బాగానే, కానీ క్రౌడ్ వాళ్ళు తెచ్చుకుంటున్నారు చూడండి బకెట్లలో, అయిగోండి కోసుకొచ్చుకుంటున్నారు
బకెట్.
ఇదేనా స్ట్రాబెర్రీ ఫార్మ్ అంటే?
బకెట్లు. మనం కూడా బకెట్ తెచ్చుకుంటే పోయేదే,
ఇస్తారు కొన్ని బకెట్.
వాళ్ళే ఇస్తారట్టుకుందండి కేవలం.
అబ్బా
దానికి డబ్బులు పే చేయాలేమో.
ఆహా,
పే చెయ్యాలి.
ఎందుకు కవర్లో తెచ్చుకుందాం మనం.
బకెట్లా
పే చెయ్యండి.
వాళ్ళు వెళ్తున్నారుగా,
అదే.
అదిగో అది
అది అక్కడ వాళ్ళ దగ్గర మనం తెచ్చుకోవాలి.
అదే అటు దారి అది.
అక్కో రెడ్ రెడ్ కింద ఉంది.
రా వెళ్దాం రా. స్ట్రాబెర్రీ ఫామ్కి వచ్చేసాము. ఇది మా ఇంటి దగ్గర నుంచి హాఫ్ అన్ అవర్ అట్లా జర్నీ అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే మనము స్ట్రాబెర్రీస్ అవి పిక్ చేసుకొని వస్తే ఇక్కడ వెయిట్ చేసి మనీ పే చేయాలన్నమాట. ఇక్కడ కిలో వచ్చేసి £7.75 అనమాట. అంటే మనము ఓన్గా బ్యాగ్ క్యారీ చేసుకుంటే, లేకపోతే వాళ్ళ దగ్గర ప్లాస్టిక్ ఉన్నాయన్నమాట, అవి తీసుకుంటే ఏంటంటే ఒక 20p extra అనమాట. ఇంకా మేము ఒకటి ప్లాస్టిక్ ఇది ఒకటి తీసుకున్నాము.
కానీ పెద్ద చెట్లు ఉంటాయి ఇంతేనా?
No dogs please.
అదిగోండి అక్కడ కింద ఏంది కింద ఏరుకుంటున్నారు?
అయ్యో ఎందుకు తాట్లు
కాదు మనకి ఇండియాలో కింద
ఇవేంటి మరి వేరే
ఇవి కూడా ఏంటి ఏదో వేసారుగా హార్వెస్టింగ్
ఏమో మరి. అదిగో వాళ్ళు ఏరుకుంటున్నారుగా.
చలి కదా
అదే
రావాలి. వేసారు. నువ్వు తెచ్చుకున్నావు ఒకటి సరిపోతుంది.
నేను చైత్ర అది తీసుకొచ్చా, అత్తయ్య వరకు వేసుకుంటానని.
అవును, మనం మన ఊరికాని తెచ్చింది ఉండాలి, నాది మామూలు ఇండియా నుంచి తెచ్చింది అది అయితే సరిపోయేది.
ఉండుంటుంది బట్టల్లో
ఉన్నాయి
అందరి కోసం మనకే ఉంటాయి అటువంటి
ఇంకొక
అటు చివరికి వెళ్దాం పని చైత్ర.
ఇంకా ఇదే నా తోట, ఇంకా అవతల వైపు లేదా? అయ్యో
బాగున్నాయి గోయిండి బుజ్జి,
మేము
తొక్కుతున్నారుగా. ఏంది వాళ్ళు తెగ్గోసుకుంటున్నారు? ఏడ నుంచి వచ్చినాయి అన్నీ?
చూసుకొని కోసుకోవాలి జాగ్రత్తగా. ఇగో
ఆ బాస్కెట్లో
చరణ్ చరణ్ అసలు చేపడితే
మేము అక్కడికి వచ్చేటప్పటికి చిన్న తుప్పర స్టార్ట్ అయిందనమాట. మామూలుగా మేము వెదర్ చూసే వెళ్ళాం. ఆ రోజు వెదర్ బాగుంది, సన్నీగా ఉంది అని చెప్పి వెళ్ళాం. కానీ అక్కడికి వెళ్ళేటప్పుడు చిన్న జల్లు పడుతుంది అనమాట. ఇంకా కొంచెం అంటే ఫార్మ్స్ అంటే కొంచెం చలిగాలి అట్లా వస్తూ ఉండిద్ది కదా. మేమేమో వెదర్ బాగుంది అని చెప్పి జాకెట్లు ఏం తీసుకెళ్ళలేదన్నమాట. ఇంకా సరే చైత్ర అది ఒక్కటి తీసుకెళ్ళి, అది కొంచెం ఫ్లీస్ లాంటిది కదా, ఇంకా కార్లో పెట్టుకొని వెళ్ళాము. ఇంకా సరే అత్తయ్యకి చీర కదా చలి ఉండిద్ది అని చెప్పి ఇంకా అది తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా కొంచెం సేపు అంటే ఒక 5 minutes అట్లా జల్లు పడింది, కానీ ఇంక తర్వాత పోయిందనమాట. ఇంకా మేము ఫస్ట్ ఆ ఫామ్ చూడంగానే అందరూ ఏంటంటే వంగి కోసుకుంటున్నారనమాట. అంటే కింద కొంగి మనకి ఇండియాలో పొలాల్లో కలుపులు తీస్తారు కదా కింద కూర్చొని, అట్లాగా నాకు అట్లానే అనిపించింది. ఇంకా అంటే మేము చూసామన్నమాట, మేము ఉండే ఏరియాలో మామూలుగా Strawberry's ఏంటంటే రెండు రకాలుగా ఉంటాయి అన్నమాట ఫార్మ్స్. ఒకటేమో ఇట్లా కింద వేసి ఉంటే, ఒకటి రెండోదేమో పందిర్లు వేసి ఉంటాయి. ఇంకా మేము ఉండేది మాకు దగ్గరలో ఇంక ఇట్లాగా ఇదే ఉందన్నమాట, కిందదే ఉంది. ఇంకా నేను లాస్ట్ ఇయర్ నుంచి అనుకుంటున్నాను స్ట్రాబెర్రీ ఫామ్కి వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి. ఇంకా సరే శరత్ అన్నాను, సరే ఏదైతే అదయింది, అదే కిందదైనా పర్లేదు అసలు, మామూలు మళ్ళీ అత్తయ్య వాళ్ళు వెళ్తామంటున్నారు కదా ఇండియా, వాళ్ళకి చూపిద్దాము అని చెప్పి ఇంకా వచ్చామన్నమాట. ఇంకా ఫస్ట్ ముందు సైడ్ అట్లా కోసుకుంటుంటే అక్కడ పెద్ద ఎక్కువ కనిపించట్లేదు అనమాట. అన్నీ అంటే చిన్న చిన్నవి తొక్కేసినట్టు అట్లా ఉన్నాయి అన్నమాట. తర్వాత వేరే ఆయన ఒక ఆయన చెప్తున్నాడు, అటు లాస్ట్లో చాలా బాగున్నాయి అటు వెళ్ళి కోసుకోండి అని చెప్పి చెప్పాడు. ఇంకా ఇక్కడ కొన్ని తీసుకున్నాక మళ్ళీ అటు సైడ్ వెళ్ళామన్నమాట కోసుకోవటానికి.
ఎక్కడ ఈ మధ్యలో ఇట్లా కోసుకోవచ్చు. అందులో చిన్న చిన్నవి ఉంటే తీసే పడేమో.
తీద్దాంలే, ఇగో ఇట్లా ఇక్కడ ఉన్నాయి చూడు.
ఉన్నాయి చూడు పెద్ద పెద్ద కథ అన్నీ పండి పడేసినాయి, పడిపోయినాయి అన్నీ పండిపోయినాయి.
అదే ఇది బాగానే ఉన్నట్టుంది, చిన్నది సన్నది లేదా?
కొరికేసారు ఇది కూడా. తింటే తిన.
హే చీ, ఎవడో కొరికేసింది, నేను ఎందుకు ఇదంట.
ఎవరు కొరకలేదు, కొరకలేదు, ఎవరు ఎందుకు కొరికేస్తారు? వేస్ట్ ఉంటేనే వాళ్ళు ఎక్కువ రేటు పెడుతున్నారు మరి ఇక్కడ వచ్చిన వాళ్ళు.
కొయ్యొద్దు, ఈడు కోస్తున్నాడమ్మా ఇట్లా అనుకుంటే ఏం చేస్తాం?
నువ్వు
చరణ్ బ్యాగ్ లో బ్యాగ్ దీవా?
కాటా పెట్టుకున్నాకమ్మా
చరణ్ కాదు, ఇప్పుడు పడతాయి.
నేను పట్టుకుంటాను మరి.
కాదు కాదు, బ్యాగ్ లో బ్యాగ్ దీవా చరణ్?
అవును. అబ్బా
బ్యాగ్ చేస్తున్నా, ఎవరు తెమ్మన్నారు నిన్ను?
ఏం కాదు తీయి.
ఏం కాదు ఏం కాదు, చేస్తాను డబ్బులు.
ఏమైద్దిరా
ఉండు ఉండు
ముళ్ళు తేరా ఇది.
నమ్మ అటు పట్టుకుందాం. అటు ఇసిరే.
చరణ్ బ్యాగ్ లో బ్యాగ్.
అక్కడ Strawberry's అసలు ఎన్ని వేస్ట్ అవుతున్నాయి అంటే, అది కిందది కదా, అటు ఇటు నడుస్తా తొక్కుతా అట్లా వేస్ట్ అయిపోతుంది. వాళ్ళు అందుకే అంత ప్రైస్ ఎక్కువ పెట్టినట్టున్నారు. మామూలుగా అయితే బయట షాపుల్లో అయితే 4 పౌండ్స్ కేజీకి వచ్చేస్తాయి, కేజీ 4 పౌండ్స్కి వచ్చేసిద్ది. కానీ ఇక్కడ దగ్గర దగ్గర 8 పౌండ్స్ అట్లా పెట్టారనమాట. ఇంకా అవి కొంచెం పులుపు కూడా ఉన్నాయి అన్నమాట, లైట్ పులుపుగా ఉన్నాయి. ఇంకా నేను ఒక బౌల్ చాలులే, ఇంకా మరీ ఎక్కువైనా సరే ఆ పులుపు ఉంది కాబట్టి తినలేము అని చెప్పి ఇంకొక బౌల్ తీసుకున్నాం. పులుపు ఉంటే ఏంటంటే అత్తయ్య తినలేరు, మామయ్య తినలేరు అనమాట. ఇంకా తీసుకొని సరే బయలుదేరదాము అని చెప్పి అనుకునే టైంలో మా వదిన వాళ్ళు సర్ప్రైజ్ ఇచ్చారు మాకు.
సరే వీళ్ళు
అయ్యి నేను ఇప్పుడే అంటున్నా
Strawberry's మొత్తం తీసుకెళ్తుంది,
తీసుకెళ్ళి ఎందుకు పోతే కిందకి.
ఊగుతుంది మొత్తం షేక్.
నేను ఇప్పుడే అంటున్నా వాళ్ళు కాదని ఇప్పుడే వస్తున్నారా ఏంది అని.
వాడే చూసా అట్టుకుంది బుజ్జి ముందు నీళ్ళైనట్టుకుంది అన్నాడు. కాదులే అంటున్నాను.
పోవులే కానీ అసలు ఈ ఆనందం చూడు.
కాదు, వీళ్ళు సడన్ గా వచ్చారు, మనం వెళ్ళిపోతే పరిస్థితి ఏంది ఇప్పుడు?
చైత్ర
అసలు మా వదిన వాళ్ళు వచ్చేటప్పటికి మా చైత్ర అసలు ఆనందంతో ఆ కవర్లో వేసాం Strawberry's అటు పైకి కిందకి పైకి కిందకి ఊపుతా పరిగెత్తుంది అనమాట. అవి ఏంటంటే డెలికేట్గా ఉంటాయి కదా, పాడైపోతాయి అని భయం వేసింది మాకు. కాదు, 5 నిమిషాలు వెళ్ళిపోయే వాళ్ళవి ఎందుకు మేము వచ్చి చాలాసేపు అయింది. అవును, 11 మాకెంత ఇక్కడ అరగంటేగా.
అవును, మీరు 11:30కు వచ్చుంటారు.
అవును, కాదు ఇప్పుడే అన్న ఈ మెసేజ్ పెట్టింది ఇట్ట.
అన్నయ్య ఏంటంటేను
నేను వాడు అటువైపు చూస్తుంటే చూస్తారు చూస్తారు అనుకుంటా ఉన్నాం.
వాడు అంటున్నాడు వీళ్ళలాగున్నారా అంటేను వీళ్ళు ఎందుకు వస్తారు? అరే నలిగిపోతాయి అవతల పరిగెత్తున్నారు.
చైత్ర
అరే ఇటు పెద్ద ఉన్నాయి.
కాదన్నయ్య, సర్ప్రైజ్ ఇచ్చారు మాకు. లాస్ట్ మినిట్లో ఇంక రావులే అని చెప్పారు.
పిల్లలు లాస్ట్ మినిట్లో నాదేం లేదు.
అదే
నేను ఈయన ఇష్టం అంటే ఏం నాకు బయలుదేరేటప్పుడు అవును చేతే మరి
చెప్పలేదుగా. నువ్వు స్నానాలు పోయినప్పుడు చేసింది.
నా దాంట్లో మిసిరికాయలు ఉంది అన్నాడు, మిసిరికాయలు వచ్చింది అన్నాడు.
ఫోనే చేస్తే
మీరు ఇంకా అప్పుడు స్నానాలు అవ్వలేదంటే మీరు ఇంట్లో నుంచి డెఫినెట్ గా 11 దాటి ఉండిద్దిగా.
11 పడింది ఇక్కడ మీకు.
మరి మాకు వాట్ఫోర్డ్ మీదకి వచ్చాం.
1 అవర్ పడింది.
1 hour, more than 1 hour. మరి మనకు కరెక్ట్ గా ఎంత టైం పెట్టింది అబ్బాయి? 1.5 అవరా? 1 hour 15 minutes.
మా వదిన వాళ్ళు మాకు చెప్పకుండా వచ్చి సర్ప్రైజ్ ఇచ్చారు. ఇంకా చైత్ర వాళ్ళని చూసి ఆనందంలో అసలు పరిగెత్తుకుంటూ వెళ్ళింది కదా. ఆ Strawberry's అసలు డెలికేట్గా ఉంటాయి కదా, అది కిందకి పైకి కిందకి పైకి ఇదైపోయి అసలు అడుగు అన్నీ నలిగిపోయినాయి అనమాట. ఇంకా అవే అక్కడ తీసి చూస్తున్నాము, బాగున్నాయి బాగలేని అట్లాగా సపరేట్ చేస్తున్నాము. ఇంకా అక్కడ Strawberry's కూడా అంటే తింటున్నారనమాట. అంటే ఫ్రీగా, అంటే ఫ్రెష్గా చూసి తినాలనిపించింది కదా, ఇంకా అది అలా 2-3 అట్లా తిన్నాం అనమాట. ఇంకా ఇవి వచ్చేసి క్రిస్మస్ ట్రీస్ ఉంటాయి కదా, ఇంకా క్రిస్మస్ టయానికి అని చెప్పి మామూలుగా అమ్ముతారు కదా చెట్లు. ఇంక ఇక్కడ క్రిస్మస్ ట్రీ తోటలాగా ఉందన్నమాట. ఇక్కడ చెట్లు పెంచుతున్నారు.
మీద పడుతుంది, నీళ్ళు మీద పడుతుంది. ఆ నీళ్ళు అటు వెళ్ళినప్పుడు పరిగెత్తుకుంటే ఎలా? చైత్ర రండి, చాలా తడుస్తే బాగా పడుతుంది ఎక్కువ. చైత్ర కావాలి వెళ్తున్నారా? మీద పడ
కావాలని వెళ్ళారు.
వస్తున్నాయి వస్తున్నాయి, మీద పడుతున్నాయి. చైత్ర వద్దు చరణ్.
చరణ్
అటు తిరిగినప్పుడు వెళ్ళండి, ఇప్పుడు వెళ్తే ఇప్పుడు ఇటు తిరుగుతున్నాయి, ఇప్పుడు వెళ్ళండి, ఇప్పుడు వెళ్ళండి.
అరే తడుస్తారు నాయన.
పరిగా ఇది వెళ్ళండి ఇప్పుడు.
ఇటు కూడా పోదాం పండే.
పదండి, మొత్తం తిరిగి వచ్చింది, పదండి పదండి.
అటేడమ్మాయి ఇటు బావాలి అటు.
ఏ వస్తుంది వస్తుంది వస్తుంది.
వచ్చి ఇటు గుండా కూడా వెళ్ళొచ్చేమోరా, ఇటు వెళ్ళొచ్చు, ఇటు వెళ్దాం. దారుంది.
ఇటు దారుంది.
తింటున్నారు ఇవాళ. నాకు కూడా పెడతారా? నేను కూడా వస్తా. ఓకే.
చైత్ర చరణ్ మా హరన్నయ్యని ఇవాళ ఫాదర్స్ డే హరిమామ లంచ్కి బయటకు వెళ్దాం అనుకుంటున్నా, మీరు వస్తారా అని చెప్పి అడుగుతున్నారనమాట. మా హరన్నయ్య నాకు కూడా పెడతారా మరి మీరు అని చెప్పి అడుగుతున్నారు. ఇంకా సరే అంటున్నారు అనమాట వెళ్ళి. ఇంకా ఇక్కడ Strawberry's అవి వెయిట్ చూసి మనీ అది పే చేస్తున్నారు. ఇంకా మాకు ఆకలేస్తుంది అనమాట. అప్పటికి 1, 1:30 అట్లా అయ్యింది. సరే అక్కడ మామూలుగా నర్సరీ కూడా ఉంది, సరే చూద్దాము అని చెప్పి పిల్లలు ఆకలి అంటున్నారని చెప్పి కొన్ని స్నాక్స్ అవి తీసుకెళ్ళాము అనమాట. ఇంకా అక్కడ కూర్చొని కొన్ని స్నాక్స్ అవి తిని ఇంకా నర్సరీలోకి వెళ్తున్నాము.
మన ఇంటి పక్కన ముసలి వాళ్ళు బాగా
ఇవి బాగుంటాయి రోడ్ల మట్టి ఇవే. ఎందుకు పీకుతావు?
నిన్ను కూడా ఒకటి పీకుతాం. సరిపోయింది. కానీ పీకుతాం. రోజు అనవసరం చైత్ర పెట్టారు, విధ్వంసి అని పెడితే బ్రహ్మాండం. విధ్వంసి అంటే అన్ని నాశనం చేసింది.
అదిగో బేసిల్, మన పెస్తో సాస్ లో ఉంటది అది, ఆ బేసిల్ అది. సన్ఫ్లవర్ ఇలాంటి మొక్క తెచ్చారు.
ఓకే, సన్ఫ్లవర్ ఇప్పుడు పెద్ద పెట్టారు ఒకటి తెచ్చే.
అంత పాటు తెచ్చారు ఉంది ఇంట్లో. మొన్న వాడు పాపం ఊడిపోయిందని చిన్న చిన్న
మొక్క పెరిగినా రావద్దు.
ఏం చైత్ర ఏది?
Ladybugs are so cute. I always want ladybugs.
ఎవరు చెప్పారు లేడీ అని?
Ladybug దాని పేరు. Ladybirds. How come Hardman found so many Gaston? His name is Gaston.
ఎందుకని లేడీ బగ్ అనుకున్న, లేడీ బర్డ్ అనుకున్న గ్యాస్ స్టవ్ ఎందుకు?
మా చైత్ర ఆ లేడీ బర్డ్స్ని పట్టుకొని బాటిల్లో వేసి తిరుగుతుందన్నమాట. దానికంటే ఇష్టం అంట. మేమేమో పాపం తగిలి చైత్ర అట్లా బాటిల్లో వేసేందుకు, దాన్ని వదిలేసేయంటే నాకు ఇష్టం, కొంతసేపు ఆడుకొని వదిలేస్తానని చెప్పి అంది. ఇంకా అక్కడ లోపల షాప్ ఉందన్నమాట, వెజిటేబుల్స్ అవన్నీ ఫ్రూట్స్ అమ్ముతున్నారు. ఇంకా లోపలికి వచ్చాము. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. దీని కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోతో షేర్ చేసుకుంటాను, మేము ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.